ఆరాధింతును, ఆరాధింతును.
మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు. మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు. నీ కృప సమృద్ధిగా నాపై నిలిపి తోడై ఉన్నావు అయ్యా. నీ కృప సమృద్ధిగా నాపై నిలిపి తోడై ఉన్నావు. మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు. నీ రక్తమే నన్ను నీతిమంతుని చేసే, నీ వాక్యమే నాకు దేదీప్య వెలుగాయే. అవునయ్యా, నీ వాక్యమే తండ్రి. నీ రక్తమే నన్ను నీతిమంతుని చేసే, నీ వాక్యమే నాకు దేదీప్య వెలుగాయే. నన్ను సీయోనులో చేర్చుకొనుటే నా ఎడల నీకున్న ఉద్దేశమా. నన్ను సీయోనులో చేర్చుకొనుటే నా ఎడల నీకున్న ఉద్దేశమా. మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు.
సహోదర సహోదరులకు యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో శుభాలు వందనాలు తెలియచేస్తూ ప్రభు బల్లను సమీపించు నిమిత్తమై ప్రభుని స్తుతించేందుకు, ప్రభు బల్లను సమీపించేందుకు కొన్ని హెచ్చరిక తలంపులు తీసుకొని ప్రభు బల్లను యోగ్యంగా మనం సమీపించుదాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం ఇలా రాసి ఉంది. ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయదము. ప్రభునందు ప్రియ మిత్రులారా, మనం చదువుకున్న ఈ వచనం దీన్ని ఆధారంగా చేసుకుని ఎన్నో సందేశాలు, దీన్ని ఆధారంగా చేసుకుని ఎన్నో పాటలు కూడా క్రైస్తవ సమాజంలోకి వచ్చాయి. అయితే విచిత్రమైన సంగతి ఏంటనంటే, ఈ వచనం మీద సందేశాలైనా పాటలైనా సంఘం వెలుపల వారికి చెప్పాము, వెలుపల వారికి పాడాము. హృదయమనుడు తలుపు నొద్ద యేసు నాదుండు, లేదా తెరువు నీ హృదయ ద్వారంబు నేడే, ఇలాంటి పాటలు అలాగనే సందేశాలు సంఘం వెలుపల రక్షణ పొందని మారు మనసు లేని వ్యక్తుల కొరకు మనం పాడాము, చెప్పాము. కానీ నిజానికి ఈ వచనం సంఘం లోపల ఉన్న వారికే, బయట ఉన్న వారికి కాదు. వాళ్ళకి సూట్ అవుతుంది గనక మనం వాడుకుంటున్నాం తప్ప ఈ వచనం సంఘం లోపల ఉన్న వారితోనే దేవుడు మాట్లాడుతున్న మాటది. ఈ వచనాన్ని చూస్తున్నప్పుడు ఏ ప్రభువునైతే మనం ఆరాధించి ఆయనతో కలిసి ఈ భోజనం బల్ల దగ్గరకు మనం సమీపించవలసి ఉందో ఆ ప్రభువును గూర్చి ఈ ఒక్క వచనంలో ఎన్నో తలంపులు మనకు దొరుకుతాయి. అందులో మొదటి తలంపు ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఎందుకు ఆయన పరిశుద్ధుడైన దేవుడు అని అనవలసి వచ్చింది అంటే, ప్రకటన 1:13 ఉంటుంది, తిరుగగా 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకనిని నేను చూచితిని.
ఆయన సంఘముల మధ్యలో ఉండి సంచరించేవాడు. కానీ లవోదిక సంఘం దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు సంఘమునకు వెలుపలకు వెళ్ళిపోయాడు. సంఘం మధ్యలో ఉండేవాడు సంఘానికి వెలుపలకు పోయినాడు. కారణం ఏంటనంటే పాపముతో ఆయన జతకట్టి ఉండలేడు. ఏదెను తోటలో ఆదామవ్వలు పాపం చేసినప్పుడు వారికి తన సన్నిధిని ఆయన నిష్క్రమింపచేసి వారిని వెలుపలకు నెట్టేశాడు. అలాగనే ప్రత్యక్ష గుడారంలోనికి వచ్చి ఆయన షిలోహులో ప్రత్యక్ష గుడారం మీద ఉండే దేవుడు ఏలీ ఏలీ కుమారులు ఆనాటి ఇశ్రాయేలు పాపం చేస్తే మళ్ళీ ఆ నిబంధన మందసాన్ని ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. తర్వాత యెరూషలేములో సొలొమోనుతో నిర్మించబడిన మందిరములోకి వచ్చి నివసించిన దేవుడు మళ్ళీ దేవుని ప్రజల పాపం చేస్తే ఉండలేక కెరూబుల మీద ఆయన మళ్ళీ పరలోకానికి వెళ్ళిపోయాడు. ఈ తలంపులన్నీ మనకి ఏమి నేర్పిస్తాయనంటే ఆయన పరిశుద్ధుడైన దేవుడు, పాపంతో కలిసి ఉండలేడు. ఇప్పుడు సంఘములో పాపం కనబడిన కారణం చేత సంఘముల మధ్యలో సంచరించేవాడు కాస్త వెలుపలకు వెళ్ళిపోవలసి వచ్చింది. అంటే ఈరోజు ఏ దేవునితో కలిసి ఈ బల్ల దగ్గర మనం భోజనం చేయబోతున్నామో ఆ దేవుడు పరిశుద్ధుడు అనేది ఒక మాట. రెండో మాట, ఆయన ప్రేమ గలవాడు. ప్రేమ గలవాడని ఎట్లా అర్థమవుతుంది అంటే, సంఘం వెలుపలకు వెళ్ళిపోయిన వాడు సంఘం వదిలిపెట్టే పోరాదంటే వెళ్ళలేకపోతున్నాడు. ఏ సంఘము కొరకైతే ఆయన ఈ లోకమునకు దిగి వచ్చినాడో, ఏ సంఘము కొరకైతే ఆయన తన ప్రాణాన్ని పెట్టి రక్తం కార్చాడో ఆ సంఘమును ఆయన ప్రేమించి వదలలేకపోతున్నాడు. అందుకని అపోస్తుల కార్యం 20:28 ఉంటుంది, ప్రభు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం ఇది. కాబట్టి తన రక్తమే కార్చాడు, దీన్ని ప్రేమించినాడు. ఇది పరిశుద్ధమైనదిగా, నిష్కలంకమైనదిగా, మచ్చైన మడతైన అట్టిది మరేదైనా లేకుండా తన దగ్గరకు వధువు సంఘంగా రావాలని ఆయన పరిచర్య చేయడానికి ఇష్టపడినవాడు. కాబట్టి పరిశుద్ధుడిగా పాపమన్న చోట ఉండలేక బయటికి వెళ్ళినా ప్రేమ గలవాడుగా ఆయన అక్కడే ఉండి తలుపు తెరవమని అరుస్తున్నాడన్నమాట. ఇప్పుడు ఇది రెండో మాట. పరిశుద్ధుడైన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, ఆయన సమీపంగా ఉన్న దేవుడు. వినండి, తలుపు తట్టాలి అంటే సమీపంగా ఉండాలి, ఎక్కడో ఉండి తట్టే పని జరగదు కదా. ఈ బైబిల్ దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు సమీపంగా ఉన్న దేవుడు. అందుకని అపొస్తలుల కార్యం 17:27లో పౌలు మాట్లాడుతుంటాడు, ఆయన మనలో ఎవరికని దూరంగా ఉండేవాడు కాదు, ఆయన సమీపంగా ఉండే దేవుడు, అక్కడే ఉండి తలుపు తడుతున్నాడు. అదే సమయంలో ఆయన మాట్లాడే దేవుడు కూడాను. ఆయన స్వరం ఇచ్చి ఎవరైనా నా స్వరం విని తలుపు తీస్తే అని అరుస్తున్నాడు ఆయన. ఆయన మాట్లాడే దేవుడు. ఇంకో విషయం చెప్తాను, ఆయన ఎంత మర్యాద కలిగిన వాడు.
ఆయన తోసుకుని రాగలడు, కానీ తోసుకుని రాడు. ఆయన తలుపే తడుతున్నాడు. ఎవరైనా నా స్వరం విని తలుపు తీస్తే లోపలికి వస్తాను అంటున్నాడు. కనుక పరిశుద్ధుడైన దేవుడు, ప్రేమస్వరూపుడైన దేవుడు, సమీపంగా ఉన్న దేవుడు, మాట్లాడే దేవుడు, మర్యాద కలిగిన దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు మనకు. ఎవరైనా తలుపు తీస్తే నేను లోపలికి వచ్చి నేను వారితో నేను సావాసం చేస్తాను అని వాగ్దానమే చేస్తున్నవాడు. చివరి మాట కలిసి భోజనం చేస్తానన్నాడు. భోజనం చేయటం అనేది సావాసానికి అది అర్థం. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో మన కుమారుడైన యేసుక్రీస్తుతో మనం సావాసం చెయ్యాలని మన పిలిచిన దేవుడు ఆయన నమ్మదగిన వాడు. కనుక ప్రకటన 3:20లో మాట్లాడుతున్న ఆ దేవుడు పరిశుద్ధుడైన, ప్రేమ కలిగిన, సమీపంగా ఉన్న, మాట్లాడిన, మర్యాద కలిగిన, వాగ్దానము చేసిన, సావాసం చేయగోరుతున్న గొప్ప దేవుని ప్రత్యక్షత ఒక వచనంలోనే ఉంది. అయితే అటువంటి ఆయన, వినండి ప్రియమిత్రులారా, ఆయన మనతో భోజనం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన భోజన బల్ల చుట్టూ మనం కూర్చున్నాము. ఇంతకీ ఈ భోజనం ఏమి భోజనం అంటే ఇది జ్ఞాపకార్థపు బల్ల, టేబుల్ ఆఫ్ రిమెంబరెన్స్. ఇది జ్ఞాపకం చేసుకోవలసిన బల్ల. ఏమి జ్ఞాపకం చేసుకోమన్నాడు ఆయన అంటే తన మరణమును జ్ఞాపకం చేసుకోమన్నాడు. మనం ఎందుకో ఆయన బర్త్డేను బాగా జ్ఞాపకం చేసుకుంటాం, కానీ ఆయన డెత్ను మాత్రం అంత బాగా జ్ఞాపకం చేసుకోం. ఈ క్రిస్మస్ దినాల్లో అందరూ జ్ఞాపకం చేసుకునేది జననాన్ని, కానీ ఆయన కోరుకుంది నా పుట్టుకను జ్ఞాపకం చేసుకోండి అని ఎక్కడ చెప్పలా. నా మరణాన్ని మాత్రం ఈ బల్ల దగ్గరికి వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. ఈ మరణం మనకు చాలా తెచ్చిపెట్టింది. ఆయన మరణాన్ని జ్ఞాపకం చేస్తున్నప్పుడు ఆయన మనకు తెచ్చిపెట్టింది పాపక్షమాపణ, ఆయన మనకు తెచ్చిపెట్టింది మనకు విమోచన, ఆయన మనకు అనుగ్రహించింది నీతి, ఆయన మనకు అనుగ్రహించింది పరిశుద్ధ జీవితం, ఆయన మనకు అనుగ్రహించింది ప్రాయశ్చిత్తం. ఆయన మరణం ద్వారా మనకు సంప్రాప్తమైనవి అనేకమైన ప్రయోజనాలు. ఆ కారణం చేత ఈ బల దగ్గరకు వచ్చినప్పుడు నీ కొరకు ఆయన పొందిన మరణమును, ఆ దయానీయమైన చావును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ రొట్టెను తిని రసమును త్రాగి దీంట్లో మనం చేతులు వేయాల్సి ఉంటుంది. రెండవ సంగతి చెప్తాను. ఈ బల్ల ఉత్తి జ్ఞాపకార్థ బల్ల మాత్రమే కాదు, ఇది విమోచన బల్ల, టేబుల్ ఆఫ్ రిడెంప్షన్. ఈ బల్లలో ఆయన అర్పించిన రక్తమాంసాలు మనకు విమోచన తీసుకొచ్చి పెట్టాయి. కనుక విమోచించబడిన అనుభవంతో పాపం మన మీద ప్రభుత్వం చెయ్యక విమోచించబడిన వారమే. రోమాపత్రిక 6:14 ప్రకారం విమోచన అనుభవంతో ఈ బల్లలో మనం చేతులు వేయాలి. మూడో మాట చెప్తా. ఈ బల్ల ఇది జ్ఞాపకార్థ బల్ల మాత్రమే కాదు, విమోచన బల్ల. విమోచన బల్ల మాత్రమే కాదు ఇది ప్రియులారా, మరొక చక్కని అనుభవం. ఇది నిబంధన బల్ల, ఇది కవనెంట్ మీల్.
ఇది నిబంధన భోజనం. సేవకుడు ఒక పెద్ద విరిచి ఇస్తున్నప్పుడు నేను దేవునితో నిబంధన కలిగిన వాడిని, మీతో కూడా నిబంధన కలిగిన వాడిని, కవనెంట్ నేను బ్రేక్ చేస్తున్నానని రొట్టె విరుస్తారు, రసం అందిస్తారు. అలాగనే ఆ రొట్టె ఒక్కొక్కరి మధ్యలోంచి పోతుందంటే మనం ఒకరితో ఒకరు నిబంధన చేసుకుంటున్నామన్నమాట. ఒకరితో ఒకరు నిబంధన చేసుకుంటున్నామన్నమాట. ఏమిటా నిబంధన అంటే, యేసుక్రీస్తునందు మనమంతా ఒకే కుటుంబం, వన్ ఫ్యామిలీ. ఇందులో రేషియల్ డిఫరెన్స్ లేదు, ఇందులో సోషల్ డిఫరెన్స్ లేదు, ఇందులో జెండర్ డిఫరెన్స్ కూడా లేదు, జాతి భేదం లేదు, సాంఘిక భేదం లేదు, ఇందులో లింగ భేదం అసలే లేదు. యేసుక్రీస్తునందు మేమంతా ఒకే ఫ్యామిలీ. ఈ గ్రహింపు లేకుండా ఇందులో చేతులు వేయటం చాలా ప్రమాదం. జి రాజారావు గారు అని ఒక బ్రదరన్ సేవకుడు అన్నాడు, చిన్న మొక్కే కదా తింటాను, చిన్న చొక్కే కదా తాగుతాను అనుకుంటున్నావేమో, ఈ చిన్న మొక్కే చిన్న చొక్కే ఇష్టం వచ్చినట్లుగా తీసుకుంటే చొక్కలు చూపెడతాయి నీకు భవిష్యత్తులో అన్నాడు. కాబట్టి భయముతో ఇందులో నాకు ఎవరితో విభేదం లేదు, మేమంతా యేసుక్రీస్తు ఒకే కుటుంబం, మేము నిబంధన జనులం, ఈ నిబంధన భోజనం దగ్గరకు వచ్చాము అనే గ్రహింపును కలిగి దీంట్లో మనం చేతులు వేయాల్సిన అవసరం ఉంది. అందుకే పౌలు చెప్పాడు, ఎవరు అయోగ్యంగా దీంట్లో చేతులు వేయక, ఎవరు అయోగ్యంగా దీంట్లో చేతులు వేయక తమను తాము విమర్శించుకుంటూ పరీక్షించుకుంటూ దీంతో చేతులు వేయండి, భవిష్యత్తులో మీరు తీర్పు పొందకపోదురు అన్నాడు మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలో. కాబట్టి ఏ దేవుడైతే, వినండి ప్రియులారా, ఈ బల్ల వరకు వచ్చే భాగ్యం ఇచ్చాడో ఆయన పరిశుద్ధ దేవుడు అని చెప్పాను, ఆయన ప్రేమగల దేవుడు అని చెప్పాను, ఆయన మర్యాద గల దేవుడు అని చెప్పాను, ఆయన సమీపంగా ఉన్న దేవుడు అని చెప్పాను, ఆయన మాట్లాడే దేవుడు అని చెప్పాను, ఆయన వాగ్దానం చేసిన దేవుడు అని చెప్పాను, చివరగా నీ సావాసాన్ని కోరుతున్న దేవుడు అని చెప్పాను. ఆ ఒక్క వచనంలోని 7 ప్రత్యక్షతలు నీ యేసు గురించి ఉన్నాయి. నా యేసు గురించి 7 ప్రత్యక్షతలు ఉన్నాయి. ఆ ప్రత్యక్షతనిచ్చుకున్న ఆ దేవుడు ఆరాధించమంటున్నాడు. వినండి, ఒక మాట చెప్తాను, ఆరాధన ప్రత్యక్షతలోంచి పుట్టాలి. ఆరాధన ప్రత్యక్షతలోంచి పుట్టాలి. ప్రత్యక్షత లేకుండా చేసే ఆరాధన అది విగ్రహారాధన అవుతుంది. Worship without revelation is an idol worship. ప్రత్యక్షత లేని ఆరాధన విగ్రహారాధన అవుతుంది. మన విగ్రహారాధికులం కాదు, దేవుని గూర్చిన ప్రత్యక్షతను పొంది ఆరాధించే వాళ్ళం. కనుక జ్ఞాపకార్థ బల్ల దగ్గరకు వచ్చినప్పుడు ఆయన్ను మనసారా ఆరాధిస్తూ, ఈ విమోచన బల్ల దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మనసారా ఆరాధిస్తూ, ఈ నిబంధన భోజనం బల్ల దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నీ కొరకు ఏం చేసినాడో, ఎప్పటివరకు నీకేం అనుగ్రహించినాడో అది జ్ఞాపకం చేసుకుంటూ ఈ బల్లలో చేతులు వేసి ముందున్న కాలానికి ప్రయాణం చేద్దాం. ఒక విషయం చెప్పే ముగిస్తాను, వినండి. ఇది పస్కా భోజనంతో పోల్చాడు పౌలు. మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో ఇది పస్కా భోజనం. పస్కా ఎప్పుడు ఏం చెబుతుంది అనంటే ఒక నూతనమైన ఆరంభానికి నాంది.
ఐగుప్తు దేశంలో పస్కాను ఆచరించారు. అది బిగినింగ్ ఆఫ్ their redemption, వారి విమోచన ఆరంభం అది. తర్వాత సీనాయి పర్వతం దగ్గరికి వచ్చినప్పుడు సంఖ్యాకాండం 9వ అధ్యాయంలో మళ్ళీ పస్కాను ఆచరించారు. ఏమిటి పస్కాన్ అంటే బిగినింగ్ ఆఫ్ their journey, వారి యాత్రా ప్రయాణం అది. మళ్ళీ చాలా సంవత్సరాలు పస్కా ఆచరించాల, ఆల్మోస్ట్ 38 ఇయర్స్ వాళ్ళు పస్కాను ఆచరించలేదు. మళ్ళీ కనాను దేశంలో అడుగు పెట్టగానే యెహోషువ గ్రంథం 5వ అధ్యాయంలో మరోసారి వారు పస్కాను ఆచరించారు. ఏమిటి పాసోవర్ అంటే బిగినింగ్ ఆఫ్ their warfare, వారి పోరాట ప్రారంభం అది. దేవుని పిల్లలంగా ఈ బల్ల దగ్గరికి వచ్చినప్పుడు నా ముందున్న వారమంతటికి ఇది నా విమోచన ఆరంభం, ఇది నా యాత్ర ఆరంభం, ఇది నా యొక్క పోరాట ప్రారంభం, ప్రభా నీతోనే ప్రారంభిస్తున్నానని ఒక బిగినింగ్. అందుకని క్రైస్తవ జీవితం అంటే నూతన ఆరంభాల సంపుటి. Christian life is a series of new beginnings. గత వారాలన్నీ ఏదో జరిగింది, అయిపోయింది. ఇందులో చేతులు వేసి ఒక నూతన ఆరంభానికి నాంది పలుకుదాం. మళ్ళీ వచ్చే వారం ఇక్కడికి వచ్చినప్పుడు ఒక నూతన ఆరంభానికి నాంది పలుకుదాం. మెట్టుకు ప్రియులారా, ఈ పస్కా భోజనాన్ని, ఈ నిబంధన భోజనాన్ని, విమోచన భోజనాన్ని, ఈ జ్ఞాపకార్థ భోజనాన్ని ఆయన ఆరాధిస్తూ చేతులు వేద్దాం. ఇది మనం ఆరాధించే సమయం, ఆరాధించండి. తర్వాత ఈ రెండింటిలో మనం చేతులు వేసి పాలి పంపులు మనం పొందుదాం. ఆరాధన చేద్దాం, స్తుతులు చెల్లించుదాం. తల వంచండి, కళ్ళు మూసుకునండి. ఇది స్తుతించే సమయం, తర్వాత బలను సమీపించే సమయం. స్తుతులు చెల్లిస్తూ దీంట్లో మనం పాలు పంపులు పొందుదాం. ప్రేమ కలిగిన మా ప్రియమైన తండ్రి, మీరు మా కొరకు అనుగ్రహించిన నీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రభు పరిశుద్ధుడని మేము ఎరుగుదాం. మా ప్రభు ప్రేమస్వరూపుడని ఎరుగుదాం. మా ప్రభు మాకు సమీపంగా ఉన్న ప్రభుడని మేము ఎరుగుదాం. ఆయన మాతో మాట్లాడే మర్యాద గల ప్రభుడని మేము ఎరుగుదాం. సంఘముగా, కుటుంబంగా ఆయన చేసిన వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుని మా సావాసం కోరిన మా ప్రభువుని మా హృదయపూర్వకంగా స్తుతిస్తూ మా పాప శాపాల కొరకై మేము తలంచిన తలంపుల నిమిత్తమై తలలో ముళ్ళ కిరీటం పెట్టబడగా, మా దేహముతో చేసిన పాపముల నిమిత్తమై దేహమంతా చాలవలే దున్నబడగా, మా కాళ్ళు చేతులతో చేసిన పాపముల నిమిత్తమై శీలలు దిగ్గొట్టబడగా ప్రభువా మిమ్మల్ని మనసారా ఆరాధిస్తున్నాం. ఆయన కార్చిన రుధిరధారలు, ఆయన చీల్చబడిన ఆయన శరీరం మాకు ఎన్నో ప్రయోజనాలు తెచ్చిపెట్టగా వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకుని ఆరాధిస్తూ స్తుతులు చెల్లిస్తూ ఈ బల్లను సమీపించడానికి మమ్మల్ని అందరిని సంసిద్ధులుగా చేస్తున్నందుకు మీకు స్తుతి వందనాలు చెల్లిస్తూ క్రీస్తు నామంలోనే ఈ ఆరాధన మా తండ్రివైన నీకే సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.